తర్వాత ఎడిటర్స్ ఉన్నారు, కొంతమంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా కళాకారులు ఉన్నారు, వాళ్ళని తీసుకుంటే ఇంకా బాగుండేది.
ఎస్ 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 ఇంకోటి ప్రసన్న, ఇప్పుడు మనం ఒకసారి అనుకుంటే ఇప్పుడు ఈ ప్రస్తుతం ఏదైతే ఉన్నదో దిల్ రాజ్ ఎవరైతే ఉన్నారో ఆయనే Telangana state film development corporation chairman.
అవును,
ఇతను గతంలో ఒక సినిమాకు సంబంధించిన కొన్ని విమర్శలు దాని మీద కొన్ని జరిగాయి కదా, మనకు చూసాం. అది మనం ఎందుకు ఇప్పుడు మనం చెప్పుకోవడం బాగా ఉండదేమో, ఆ సమయం కూడా కాదనుకుంటా బహుశా. అయితే ఆ సమయంలో ఇతను మీడియేటర్గా వ్యవహరించారు.
అవును,
ఫిలిం ఇండస్ట్రీకును గవర్నమెంట్ మధ్య ఏదైతే గ్యాప్స్ ఉన్నాయో ఆ గ్యాప్ను ప్యాచప్ చేయడానికే ప్రయత్నం చేశారు.
మధ్య ఫుల్ఫిల్. అవును,
అందులో విఫలమేడా సఫలమేడా అది వేరే, కాకపోతే అక్కడ అది ఏమైందో తెలియదు.
అవును,
ఆ సమయంలోనే తర్వాత ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళందరూ పోలీస్ కంట్రోల్ కమాండ్ రూమ్లో వెళ్ళడం, వాళ్ళు వాళ్ళతో సీఎం గారితో మాట్లాడడం, సీఎం గారు కూడా అక్కడ కొద్దిసేపు మాట్లాడి దాని తర్వాత వెళ్ళిపోవడం, శాల్వాలు కప్పడం అన్నీ జరిగినాయి.
అవును,
అయినప్పటికీ ఇప్పుడు మళ్ళీ దిల్ రాజును దీని మీద ఆయనను పక్కన పెట్టినట్టే పెట్టి మళ్ళొకసారి ఇక్కడ ప్రొడ్యూసర్గా పెట్టడం అనేది, ఇది పాశం యాదగిరి ఉన్నారు, ఇంకా ఇతరత్ర ఉన్నారు కదా, మనం ఇంకా హనుమాన్ సార్ ఉన్నారు, ప్లస్ లేకపోతే కె శ్రీనివాస్ గారు ఉన్నారు, రామచంద్రమూర్తి గారు ఉన్నారు.
అవును, అవును, చాలామంది ఉన్నారు. అవును,
అంటే వీళ్ళందరూ ఈ ప్రొఫెసర్ జయదేవ్ తిరుమలరావు ఆయన కూడా అసలు యాక్చువల్లీ పద్మ అవార్డుకి సంబంధించిన అతను అర్హుడు, కాకపోతే ఆయనను పక్కన పెట్టేశారు అక్కడ.
అవును,
ఇంకోటి ఆయన జయహో తెలంగాణ అని పాట రాశారు చూడండి, అందెశ్రీ గారు ఉన్నారు.
అందెశ్రీ. అవును,
వారిని పెట్టే బదులు ఇక్కడ ఈ పెట్టడం వల్ల మనం గవర్నమెంట్కు పాలసీకి సంబంధించిన మనం ఏమన్నా వారిని ఏమంటారు, మనం వాళ్ళని శంకించవచ్చా?
అవును. ఇది దిల్ రాజు అనే వ్యక్తి ప్రొడ్యూసర్.
As producer, director, producer.
ఆయన చేసే పనులు ప్రతి ఒక్కరు కూడా బిజినెస్ యాక్సెప్ట్లోనే ఉంటాయి అన్నీ కూడా.
Yes yes
ఆయన ఆలోచన అంతా కూడా ఏంది, సినిమా తీయాలి, డబ్బులు సంపాదించాలి, తనకు అది ప్యాషన్.
yes
అయితే ఇక్కడ అవార్డ్స్ వచ్చేసరికి అవార్డ్స్లో కొన్ని సినిమాలు హిట్ కాని సినిమాలు కూడా ఉంటాయి, సందేశాత్మక చిత్రాలు ఉంటాయి, కొన్ని ప్రజలకు ఉపయోగపడే చిత్రాలు ఉంటాయి, కొన్ని కమర్షియల్ సినిమాలు ఉంటాయి.
yes yes yes
so వీటిని ఏ విధంగా బయోఫికేషన్ చేస్తారు అవార్డ్స్ కమిటీ లోపల? కొంతమంది గతంలో చూసాం, బెస్ట్ ఫిల్మ్ అవార్డ్స్ ఇచ్చారు, తర్వాత సందేశాత్మక చిత్రాలను ఇచ్చారు, బెస్ట్ సందేశాత్మక చిత్రము, జాతీయ సమైక్యత చిత్రము. ఇప్పుడు దీంట్లో కూడా పెట్టారు జాతీయ సమైక్యత ఉపయోగించేటువంటి చిత్రం అని, తర్వాత హెరిటేజ్కి సంబంధించి, చరిత్రకు సంబంధించి అవార్డ్స్, ఆ సినిమాలకు సంబంధించినటువంటి అవార్డ్స్ ఇస్తాము అని చెప్పేసి వీరు కేటగిరీస్ చేశారు.
పెట్టారు.
సో కేటగిరీస్ చేశారు, కానీ సినిమాలు ఎన్ని వచ్చాయి అనేది మనం ముఖ్యంగా చూడాలి.
ఎస్,
తెలంగాణ నుంచి ఎన్ని ప్రొడ్యూస్ అయ్యాయి సినిమాలు, తర్వాత telugu చలనచిత్రం నుంచి ఎన్ని వచ్చాయి. ఇప్పుడు ఈ అవార్డ్స్లో కూడా వాళ్ళే డామినేషన్ ఉన్నప్పుడు మరి gaddar awards పెట్టుకుని లాభం ఏంది?
లాభమేంది?
ఇది ముఖ్యంగా అసలు క్వశ్చన్.
ఎస్. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మీరు ఇప్పుడు చెప్పారు వీళ్ళందరూ కమర్షియలైజ్.
అవును,
అది కేవలం ఒక మనం నరసింహరావు గారిని తప్పిస్తే Dil Raju commercial, Tammineni Bharadwaj commercial, Jayashankar, మన హరిశంకర్ నాకు తెలియదు మరి డైరెక్టర్ బలగం సంబంధించి నేను చేశాననుకుంటా బహుశా.
అవును, commercial. అవును, అవును, హరిశంకర్ డైరెక్టర్. అవును, డైరెక్టర్. అవును, వేణు బలగం డైరెక్టర్.
వేణు ఒకటి తీసుకుందా, దీంట్లో జయసుధ కమర్షియల్.
అవును,
ఇలాంటి సమయంలో ఇప్పుడు మనం అనుకున్నట్టుగా social effect films, documentary films ఏదైతే ఉన్నదో
సందేశాత్మక చిత్రం, మనకు చరిత్ర సంబంధించిన చిత్రాలు.
సందేశాత్మకమైన చిత్రాలకు సంబంధించిన వాళ్ళకి ఏం తెలుసు అని హెరిటేజ్కి సంబంధించింది వాళ్ళు కమర్షియలైజ్ ఆస్పెక్ట్లోనే చూస్తారు. కానీ ఎప్పుడైతే సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్కి సంబంధించిన వాళ్ళకు